బీడు భూమిలోనైనా బోరు వేస్తే పాతలగంగ పైకి రావాలి, గట్లుంటది మనతోని. గట్ల హండ్రెడ్ పర్సెంట్ నీళ్ళు పడాలంటే మేమైతే ఇలా రెండు రకాల ఉపాయాలు అయితే చేస్తాం. గందులో మొదటిది, కొబ్బరికాయను అరచేతిలో అడ్డంగా పడుకోబెట్టి జర నిదానంగా నడుస్తాం. కొబ్బరికాయ అరచేతిలో లేచి నిలబడిందంటే అక్కడ నీళ్లున్నట్టే. ఇగో ఇలా అన్నమాట. ఇగో మళ్ళా ఇంకో పద్ధతి గురించి కూడా చెప్తా. ఇదైతే కొంచెం కష్టం, కానీ ఈ పద్ధతిలో పాతాళగంగ పైకి రావడం అయితే పక్కా. ఒకరేమో కొబ్బరికాయతో నీళ్లను వెతుకుతుండగా ఈ విధంగా ఓ నాపరాతిపై కొబ్బరికాయ పెట్టి దానిపై కూర్చోవాలి. కాళ్ళు మాత్రం నేలను తాకకుండా కొబ్బరికాయ మీదనే ఉంచాలి. ఒకవేళ నీళ్లు పడే ఛాన్స్ ఉందంటే కాళ్ళ కింద కొబ్బరికాయ బాడీని మొత్తం తిప్పేస్తుంది ఈ విధంగా. అదే సిగ్నల్ అక్కడ పాతాళగంగ ఉందని. ఇది అత్యంత ప్రాచీనమైన పాత పద్ధతి. ఈయన ఎక్కడ బోరు వేయడంలో కనుక్కోవడంలో సిద్ధహస్తులు. మా ఏరియాలో పాతాళగంగా పొంగే పాయింట్ ని హండ్రెడ్ పర్సెంట్ కనుక్కుంటాడు తప్పకుండా. ఈయన. ఎక్కడైతే కొబ్బరికాయ లేచి నిలబడిందో అక్కడ కొన్ని రాళ్లను గుర్తుగా ఉంచి బోరు వేస్తారు.